Bigg Boss house లోపలికి శివాజీ ఫ్యామిలీ తర్వాత అర్జున్ వైఫ్ అయితే ఎంటర్ అయిపోవడం జరిగింది. ఇక ఆ సీన్స్ అన్ని మనకి లైవ్లో చూపించకపోయినప్పటికీ ఒకవైపు శివాజీ అయితే వరేవా ఏమైనా ఎక్స్పీరియన్స్ మనం లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం రా, ఇటువంటి ఎమోషనల్ అనుభూతుల్ని చెందడం అనేది అదృష్టమే ఉండాలి అంటూ ప్రశాంత్ అంటూ ఉంటాడు. ప్రశాంత్ ఇంకేంట్రా నీ పేరెంట్సే వస్తారనుకుంటాగా నీ గురించి అంటే, అవునన్నా నేను చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను, నా ఫాదర్ని ఇలా బిగ్ బాస్లో చూపించడం అనేది నా కలే కాదు, నా నాన్నని కూడా బిగ్ బాస్లో తెస్తాను అనేది ఇంకా అద్భుతం అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరేంట్రా ఇవన్నీ చూస్తుంటే పెళ్లి చేసుకోవాలనిపించడం లేదా అంటూ బోలా అయితే మధ్యలో సరదాగా ఫన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకోవైపు బోలా కిచెన్లో పనిచేస్తూ ఉండగా పల్లవి ప్రశాంత్ అక్కడికి వెళ్తే అక్కడికి రతిక కూడా వస్తుంది. ఇక రతికాని ప్రశాంత్ని చూసి బోలా అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు. మరోవైపు అర్జున్ అంబటి తన వైఫ్ అయితే తనకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అలానే మీరు కాస్త అన్నీ ఎక్స్ప్రెస్ చేయండి, అలా సైలెంట్గా ఉండకండి, కంటెంట్ ఇవ్వండి అంటూ చెప్పడం జరుగుతుంది.